కేకేఆర్తో ఆర్సీబీకి జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో కొహ్లీ అవుట్ అయిన తీరు వివాదాస్పదంగా మారింది. కొహ్లీకి no ball విసిరి అవుట్ అన్నారని, అందుకే ఒక్క పరుగు తేడాతో మ్యాచ్ ఓడిపోయామని ఆర్సీబీ ఫ్యాన్స్ తెగ బాధపడిపోతున్నారు. కానీ కొహ్లీ ఎందుకు ఎలా అవుట్ అయ్యాడో ఓసారి చూద్దాం. అప్పటికి ఆరు బాల్స్ ఆడిన కొహ్లీ మంచి దూకుడు మీద ఉన్నాడు. రెండు సిక్స్లు ఓ ఫోర్ కొట్టి ఈరోజు ఎలా అయినా చేస్ చేయాలి అన్నంత కసిగా ఉన్నాడు. కానీ మూడవ ఓవర్లో హర్షిత్ రాణా వేసిన ఫస్ట్ బాల్ కొహ్లీ ఊహించలేని ఎత్తులో వచ్చింది. దాన్ని కిందకు నొక్కాలని బ్యాట్ పెట్టగా అది ఎడ్జ్ తీసుకుని గాల్లోకి లేచింది. హర్షిత్ రాణానే క్యాచ్ పట్టుకున్నాడు. కొహ్లీకి ఏం అర్థం కాలేదు. కేకేఆర్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటుంది, అది క్లియర్గా no ball కదా అని రివ్యూ అడగబోతుంటే ఈలోపే ఎంపైర్లే థర్డ్ ఎంపైర్కి ఇచ్చారు. రీప్లేలో చూసిన తర్వాత కొహ్లీ క్రీజ్ బయట ఉన్నాడని, బంతి నడుం కంటే తక్కువ ఎత్తులోనే వచ్చిందని టీవీ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. నేలపై నుంచి కొహ్లీ నడుం ఎత్తు ఒకటి పాయింట్ సున్నా నాలుగు మీటర్లు కాగా అతను ఆడినప్పుడు బంతి సున్నా పాయింట్ తొమ్మిది రెండు మీటర్ల ఎత్తులోనే ఉందని టెక్నాలజీ సాయంతో తేల్చారు. ఈ ఐపీఎల్కి ముందే ఇది జరిగింది. ప్రతి ఆటగాడి ఎత్తును తీసుకుని అందులో నడుం ఉన్న ఎత్తును ఫీడ్ చేసుకుని నో బాలా కాదా అని టెక్నాలజీ సాయంతో డిసైడ్ చేస్తున్నారు. సో ఆ రకంగా చూస్తే కొహ్లీ అవుట్. క్రీజ్ బయట ఆడాడు కాబట్టి కొహ్లీకి అది ఎత్తులో వచ్చినట్లు అనిపించవచ్చు, కానీ క్రీజ్లో ఉంటే నడుం కంటే తక్కువ ఎత్తులో వచ్చే బాలే అని టెక్నాలజీ చెప్పింది. ఈ కన్ఫ్యూజన్లో కొహ్లీకి మండింది. క్రీజ్ వదలలేక ఎంపైర్లతో గొడవకు దిగాడు. ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి ఆఖరికి మ్యాచ్ అయిపోయా కూడా ఎంపైర్లతో వాదగిస్తూనే ఉన్నాడు. మేబీ కొహ్లీ పైన ఎక్కువ జరిమానా కానీ ఓ మ్యాచ్ నిషేధం కానీ రెఫరీ వేయొచ్చు అంటున్నారు. చూడాలి.